హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Nenilaa-unnanu, మరి మీరెలా ఉన్నారు? కొన్ని జీవితాలు పువ్వుల మీద నడవవు, అవి బురదలో నడుస్తాయి. అక్కడ ప్రతి అడుగు బరువుగా ఉంటుంది. ప్రతిరోజు ఓ పరీక్షలా ఉంటుంది. చాలామంది అక్కడే ఓడిపోతారు. పరిస్థితుల్ని నిందిస్తారు, మనుషుల్ని దూషిస్తారు, తాము బురదలా మారిపోతారు. కానీ కొందరు మాత్రం అలా మారరు. వాళ్లకు సౌకర్యాలు ఉండవు, గుర్తింపు ఉండదు, తమ వాళ్ళు అని అనుకునే వాళ్ళు కూడా ఉండరు. అయినా వాళ్ళు తమ విలువలను వదలరు, తమ స్వభావాన్ని అమ్ముకోరు, ఎవరి స్థాయికి దిగజారరు. వాళ్ళ జీవితం మనకు ఒక విషయం చెబుతుంది: బురదలో ఉన్నామనే కారణంతో మనము బురదగా మారాల్సిన అవసరం లేదు అని. కమలం బురదలోనే పుడుతుంది, కానీ దానికి బురద అంటదు. అదే ఈ ప్రయాణం. ఇది ప్రేరణ కోసం కాదు, ఇది నిజం. ఈ నిజాన్ని అంగీకరించగలిగిన వాళ్ళే జీవితంలో నిలబడగలుగుతారు. అందుకే ఇప్పుడు ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. నీవు బురదలో ఉన్నావా లేదా కమలంలా ఎదగడానికి సిద్ధమా? బురదలో ఉన్నామంటే ఏడవడానికి హక్కు వస్తుంది, కానీ దిగజారడానికి అనుమతి రాదు. చాలామంది అక్కడే తప్పు చేస్తారు. పరిస్థితులు కఠినంగా ఉన్నాయనే కారణంతో మనుషులు కఠినంగా మారిపోతారు. బాధలు ఉన్నాయనే కారణంతో బాధ పెట్టేవాళ్లుగా మారిపోతారు. ఇది బలహీనత కాదు, ఇది ఓడిపోవడం. నీ జీవితం నీకు అన్యాయం చేసిందని నువ్వు కూడా జీవితం మీద అన్యాయం చేయాల్సిన అవసరం లేదు. నీ చుట్టూ బురద ఉందని నీ మనస్సులోనూ బురద నింపుకోవాల్సిన అవసరం అసలే లేదు. కమలం బురదలోనే పుడుతుంది, కానీ బురదను పూసుకోదు. అది ఎదుగుతుంది, నిశ్శబ్దంగా, తలవంచకుండా. బురదలో ఉండడం నీ తప్పు కాకపోవచ్చు, కానీ బురదగా మారిపోవడం మాత్రం పూర్తిగా నీ ఎంపిక మీద ఆధారపడి ఉంటుంది. ఈ కథ ఓదార్పు కోసం కాదు, ఇది హెచ్చరిక. పరిస్థితులు నీ గౌరవాన్ని తీసుకుంటే, నీవు నీ స్వభావాన్ని వదిలేస్తే అక్కడే నీవు ఓడిపోయినట్లవుతుంది. అందుకే గుర్తుపెట్టుకో, నీవు బురదలో ఉన్నా సరే కమలంలా జీవించడం నేర్చుకో. లేకపోతే బురద నీ పేరవుతుంది. ఈ సమాజంలో బురదలో పడిన వాళ్లే కాదు, బురదగా మారిన వాళ్ళు ఎక్కువ. బురదలో పుట్టాలా వద్దా అనేది ఎవరి చేతుల్లోనూ ఉండదు. కానీ బురదగా మారిపోవడం మాత్రం చాలాసార్లు మన చేతుల్లోనే ఉంటుంది. పరిస్థితులు చెడిపోయినప్పుడు మనిషి అసలు స్వభావం బయటపడుతుంది. డబ్బులు లేకపోతే, గౌరవం తగ్గితే, సపోర్ట్ లేకపోతే అప్పుడే ఎవరు నిజంగా ఏమిటో తెలుస్తుంది. చాలామంది అక్కడే దిగజారిపోతారు. నాకు ఏం మిగిలింది అనే ఆలోచనతో తమ విలువల్ని తామే తాకట్టు పెడతారు. అక్కడే బురద మొదలవుతుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు మారవచ్చు, నిన్ను వాడుకునే వాళ్ళు ఎక్కువైపోవచ్చు.
నీ మంచితనం నిన్నే మోసం చేసినట్లు కనిపించవచ్చు. కానీ ఒక్క ప్రశ్న మాత్రం నీకు నీవే అడగాలి, ఈ పరిస్థితుల్లో నేను ఎలా మారుతున్నాను అని. నీవు బాధితుడిగా ఉన్నావా లేదా బాధ పెట్టే మనిషిగా మారుతున్నావా అని. బురదలో ఉన్నామనే పేరుతో అబద్ధాలు, మోసాలు, దూషణలు, ద్వేషాలు న్యాయమైపోతాయని నీవు అనుకుంటే అది స్వయంగా నిన్ను నీవే చెడు మార్గంలోకి దింపుకున్నట్లు. కమలం బురదలో పుడుతుంది, కానీ తన చుట్టూ ఉన్న మురికిని తనలోకి రానివ్వదు. అది పోరాడదు, వాదించదు, తన పని తాను చేస్తుంది, ఎదుగుతుంది. మనకు అదే ఎంపిక ఉంటుంది. బురదను నిందిస్తూ కూర్చోవచ్చు, లేదా బురదలోనే నిలబడి మన స్థాయిని కాపాడుకోవచ్చు. ఒక్కటి గుర్తుపెట్టుకో, పరిస్థితులు చెడ్డవైనా నీ ప్రవర్తన చెడాల్సిన అవసరం లేదు. నీ జీవితం కూలిపోయినా నీ స్వభావం కూలిపోవాల్సిన అవసరం లేదు. ఇది నీ మొదటి పరీక్ష. బురదలో ఉన్నప్పుడు నువ్వు ఎలా మారిపోతున్నావో చూసుకోవడం. ఈ పరీక్షలో ఓడితే మిగతా ప్రయాణం అర్థం లేనిది అవుతుంది. చాలామంది ఒక మాట చెబుతూ ఉంటారు, నా పరిస్థితులే నన్ను ఇలా చేశాయి అని. ఇది సగం నిజం. బయట పరిస్థితులు కష్టంగా ఉండవచ్చు, కానీ మనిషిని పూర్తిగా మార్చేది బయట బురద కాదు, లోపలికి వెళ్ళిన బురద. పరిస్థితులు చెడితే మొదట మారేది మాట. మాట మారితే ఆలోచన మారుతుంది. ఆలోచన మారితే చర్యలు దిగజారుతాయి. ఇది ఒక చైన్ రియాక్షన్. అవమానం ఎదురైతే మౌనంగా ఉండడం ఒక బలం, కానీ అదే అవమానం హృదయంలో కూర్చొని కోపంగా మారితే అది విషం. అప్పుడే మనిషి ఇలా మాట్లాడడం మొదలు పెడతాడు, నన్ను ఎవరు పట్టించుకుంటున్నారు, నేను మంచిగా ఉంటే ఏం లాభం అని. ఈ మాటలు చిన్నవే అనిపిస్తాయి, కానీ ఇవే మనసులో మురికిని పోసే తలుపులు. ఇక్కడే కమలానికి కలుపు మొక్కకు తేడా మొదలవుతుంది. కమలం బురదను తాకుతుంది, కానీ దానిని అంటించుకోదు. మనిషి మాత్రం బాధను పట్టుకొని కూర్చుంటాడు, రోజూ తలుచుకుంటాడు, రోజూ మళ్ళీ మళ్ళీ తలుచుకుంటూనే ఉంటాడు. అప్పుడే ఇతరుల ఆనందం కంటగింపు అవుతుంది, ఇతరుల విజయం అహంకారంగా కనిపిస్తుంది, ఇతరుల మాటలు అవమానంగా వినిపిస్తాయి. ఇది పరిస్థితుల తప్పు కాదు, ఇది మనం మన మనసును శుభ్రంగా ఉంచుకోలేకపోవడం. బురద బయట ఉన్నంత వరకు ప్రమాదం లేదు, అది మన ఆలోచనల్లోకి వచ్చినప్పుడే మనిషి పతనం మొదలవుతుంది. అందుకే నీ జీవితంలో కష్టం వచ్చిందని నీ మనసులో చెడు పెంచుకో, బాధ వచ్చిందని బాధ పెట్టే మనిషిగా మారకు. కమలం నిశ్శబ్దంగా ఒక పని చేస్తుంది. తన వేళ్లను లోతుగా బురదలో పెట్టి తన తలను వెలుతురు వైపు తీసుకెళ్తుంది. మనకు అదే మార్గం. లోపల బలం పెంచుకో, బయట పరిస్థితులు తానంతట అవే చిన్నవిగా మారిపోతాయి. బురద ఒక్కటే, కానీ అందరూ కమలంలా కాలేరు. ఒకే పరిస్థితుల్లో, ఒకే కష్టాల్లో, ఒకే అవమానాల్లో జీవించే మనుషులు ఎందుకు వేరువేరుగా మారుతారు?
ఇది అదృష్టం కాదు, ఇది దేవుడి దయ కాదు, ఇది పరిస్థితుల తేడా కాదు, ఇది మనసు లోపలి క్రమశిక్షణ. బురదలో ఉన్నప్పుడు రెండు రకాల మనుషులు తయారవుతారు. మొదటి రకం బాధను ఆయుధంగా మార్చుకునేవాళ్ళు, తమ గాయాలను చూపించి ప్రపంచాన్ని నిందించేవాళ్ళు. నాకు ఇలా జరిగింది కాబట్టే నేను ఇలా అయ్యాను అని తప్పించుకునేవాళ్ళు. ఇక రెండవ రకం బాధను పాఠంగా మార్చుకునేవాళ్ళు. మాటలు తక్కువ, పని ఎక్కువ, ఆడంబరం లేదు, ఆత్మ గౌరవం ఉంటుంది. వాళ్లకు ఎవరూ చప్పట్లు కొట్టరు, వాళ్ళ విజయాలు ఎవరికీ ముందుగా కనిపించవు, కానీ వాళ్ళు లోపల నుంచి కూలిపోరు. ఇదే కమలం యొక్క లక్షణం. కమలం తన చుట్టూ ఎంత మురికి ఉన్నా తన ఎదుగుదలని ఆపదు, ఎవరినీ నిందించదు, తన బాధను ప్రచారం చేసుకోదు. అలాగే మనిషి కూడా ప్రతి కష్టం ఎదురైతే ప్రపంచానికి వివరాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ బాధే నీ బలం అయితే అది నిశ్శబ్దంగా పనిచేయాలి. కొందరు ఎందుకు ఓడిపోతారంటే వాళ్ళు కష్టాల్ని మించి తమ అహంకారాన్ని పెంచుకుంటారు, తమ గాయాల్ని మించి తమ ద్వేషాన్ని పెంచుకుంటారు. అక్కడే ఎదుగుదల ఆగిపోతుంది. కమలం ఎదగాలంటే తన వేళ్ళు బురదలో లోతుగా ఉండాలి. మనిషి ఎదగాలంటే తన బాధను లోతుగా అర్థం చేసుకోవాలి. పొరపాట్లు ఎవరికైనా జరుగుతాయి, కానీ తప్పును అలవాటుగా మార్చుకోవడం బురదగా మారడమే. గుర్తుపెట్టుకో, బురద నీకు ఒక అవకాశం. అది నిన్ను దిగజార్చడానికి కాదు, నీ స్థాయిని పరీక్షించడానికి. ఈ పరీక్షలో నిలబడిన వాడే కమలం అవుతాడు. బురదలో ఉండి కూడా విలువలను కాపాడుకోవడం అత్యంత కఠినమైన యుద్ధం. బురదలో ఉన్నప్పుడు నీకు డబ్బు ఉండకపోవచ్చు, నీ మాటకు విలువ ఉండకపోవచ్చు, నీ ఉనికే అవసరం లేనట్టుగా అనిపించవచ్చు. అలాంటి సమయంలో ఒకటి మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, నీ విలువలు పరీక్షించబడతాయి. ఇప్పుడు నిజాయితీ ఎందుకు? ఇప్పుడు నెమ్మదిగా ఎందుకు? ఇప్పుడు నైతికత ఎందుకు అని ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మనసులో తిరుగుతాయి. అవి అమాయకంగా అనిపిస్తాయి, కానీ ఇవే మనిషిని లోపలి నుంచి ఖాళీ చేసే ప్రశ్నలు. చాలామంది తమ అవసరాలను న్యాయంగా చూపించడానికి తమ విలువల్ని తామే చంపేస్తారు, తప్పుదారి ఎంచుకుంటారు. ఇదే పరిస్థితి అంటారు. ఇది తప్పు కాదు అని చెప్పను, కానీ ఇది ఓటమి అని మాత్రం ఖచ్చితంగా చెబుతాను. ఎందుకంటే బురదలో ఉన్నప్పుడు నీ దగ్గర ఉన్న ఏకైక సంపద నీ స్వభావం మాత్రమే. దాన్ని పోగొట్టుకుంటే మళ్ళీ సంపాదించటానికి ఎటువంటి పరిస్థితి సహాయపడదు. కమలం తన రంగును పరిస్థితులను బట్టి మార్చుకోదు. ఎన్ని మురుకులు ఉన్నా తన స్వచ్ఛతను వదలదు. మనిషి కూడా అలాగే ఉండాలి. నీ అవసరాలు నిన్ను కఠినంగా చేయవచ్చు, కానీ నిన్ను నీచంగా చేయకూడదు. బురదలో ఉండి తప్పుదారి ఎంచుకోకపోవడం ఎవరూ చూడని వీరత్వం.
అక్కడే నిజమైన బలం ఉంటుంది. నీ విలువలు నిన్ను అప్పుడు కాపాడకపోవచ్చు, కానీ అవే నిన్ను రేపు నిలబెడతాయి. నీ మాటలు ఓదార్పు కాదు, అది నీ జీవితం. బురదలో ఉండగా విలువలు వదిలేసిన వాడు పైకి వచ్చినా లోపల ఖాళీగానే ఉంటాడు. అందుకే ఈ దశలో నీవు ఒక నిర్ణయం తీసుకోవాలి. బతకడం మాత్రమేనా లేదా మనిషిలా బ్రతకడమా అని. కమలం రెండో దాన్నే ఎంచుకుంది. అందుకే అది బురదలో ఉన్నా స్వచ్ఛంగా ఉంటుంది. నిశ్శబ్దంగా ఎదగడం అతి కఠినమైన ప్రతిఘటన. బురదలో ఉన్నప్పుడు మనిషికి రెండు మార్గాలు కనిపిస్తాయి. ఒకటి అరవడం, తన బాధను ప్రపంచానికి చూపించడం, తన గాయాలకు సాక్షుల్ని వెతకడం. రెండవది మౌనంగా పనిచేయడం, ఎవరికీ తెలియకుండా తన స్థాయిని నిర్మించుకోవడం. చాలామంది మొదటి మార్గాన్ని ఎంచుకుంటారు. అది తేలిక, క్షణిక ఉపశమనం ఇస్తుంది, కానీ మార్పు ఇవ్వదు. రెండవ మార్గం కఠినం. అందులో ఓదార్పు ఉండదు, ప్రోత్సాహం ఉండదు, చప్పట్లు ఉండవు, కానీ ఫలితం మాత్రం ఉంటుంది. కమలం ఎప్పుడూ అరిచి ఎదగదు. నేను బురదలో ఉన్నాను అని ప్రకటించదు. తన ఎదుగుదలని తన పనితోనే చూపిస్తుంది. మనిషి కూడా అలాగే ఉండాలి. నీ బాధ నిజమైతే అది మాటల్లో కాదు, నీ మార్పులో కనిపించాలి. నీ కష్టం నిజమైతే అది నీ ప్రవర్తనలో, నీ పనిలో కనిపించాలి. బురదలో ఉన్నప్పుడు మౌనం అంటే భయం కాదు. మౌనం అంటే శక్తిని నిల్వ చేసుకోవడం. అరిచేవాడు శక్తిని వృధా చేస్తాడు. మౌనంగా పనిచేసేవాడు శక్తిని నిర్మించుకుంటాడు. ఇదే తేడా. నీ ఎదుగుదలని నీ మాటలతో కాదు, నీ ఫలితాలతో చూపించు. అది నెమ్మదిగా జరుగుతుంది, చాలా నెమ్మదిగా. కానీ ఒకరోజు వాళ్ళే అడుగుతారు, ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఇలా ఎలా మారిపోయావు అని. అప్పుడే అర్థమవుతుంది, నిశ్శబ్దంగా ఎదగడం అత్యంత ఘాటైన సమాధానం అని. కమలం ఎప్పుడూ ప్రతీకారం తీసుకోదు, అది వికసిస్తుంది. అదే దాని జవాబు. కమలం ఎప్పుడూ ప్రతీకారం తీర్చుకోదు. అది బురదలో ఉన్నా బురదను అంటించుకోకుండా వికసిస్తుంది. అదే దాని జవాబు. బురద కనిపించని రోజు. ఆ రోజు ఒక్కసారిగా రాదు. ఏ పండుగలాగా, ఏ విజయోత్సవంలాగా డప్పులు కొట్టుకుంటూ రాదు. చాలా నిశ్శబ్దంగా వస్తుంది. నీవు ఎప్పటిలాగే నడుస్తావు, ఎప్పటిలాగే మాట్లాడుతావు, కానీ ఒక చిన్న తేడా ఉంటుంది. ఇప్పుడు నిన్ను చూసే చూపుల్లో తక్కువతనం ఉండదు. ఇన్నాళ్ళు నీ చుట్టూ ఉన్న బురద నిన్ను నిర్వచించినట్టు అనిపిస్తుంది. అప్పులు, అవమానాలు, నిర్లక్ష్యం అవి నీ పేర్లలా మారిపోయాయి. కానీ ఆ రోజు అవి వెనకబడిపోతాయి. నీ శ్రమే ముందుకు వస్తుంది. నీ నిశ్శబ్దం మాట్లాడుతుంది. నీవు గమనిస్తావు. ఇక నీవు నీ బాధను ఎవరికీ వివరించాల్సిన అవసరం లేదు. ఎవరూ నీ పరిస్థితి గురించి అడగరు. నీ ప్రయాణమే నీ సమాధానం అవుతుంది. ఇది అద్భుతం కాదు, ఇది కష్టానికి వచ్చిన సహజమైన ఫలితం. బురద కనిపించని రోజున నీవు గొప్పగా కనిపించవు, కానీ నిలబడి ఉన్నట్టుగా కనిపిస్తావు. అది చాలు. ఎందుకంటే నిన్ను చూసి ఇతరులు ఓ విషయం అర్థం చేసుకుంటారు, బురదలో ఉన్న మనిషి తన స్థాయిని కోల్పోకుండా జీవించవచ్చు అని.
ఆ రోజు నీకు చప్పట్లు రావచ్చు, రాకపోవచ్చు, అది ముఖ్యం కాదు. ముఖ్యమైనది ఏమిటంటే ఇన్నాళ్ళు నీ మీద పడిన బురద ఇప్పుడు నీ మీద కనిపించదు. కమలం ఎప్పుడూ తాను ఎక్కడ పుట్టిందో చెప్పదు, తాను ఎలా ఎదిగిందో తన రూపంతోనే చూపిస్తుంది. నీవు కూడా అంతే. బురదలో పుట్టినా బురదలోనే చనిపోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికే చాలా చేశావు, చాలా భరించావు, చాలా మౌనంగా నిలబడ్డావు. ఇంతవరకు వచ్చిన తర్వాత ఒక విషయం స్పష్టంగా అర్థమై ఉండాలి. నీ జీవితాన్ని పాడు చేసింది బురద కాదు, బురదలోనే చేతులు దులుపుకొని కూర్చోవడం. చాలామంది అదే చేస్తారు. పరిస్థితుల్ని నిందిస్తూ జీవితాన్ని వదిలేస్తారు. తమ గాయాల్ని తమ గుర్తింపులుగా మార్చుకుంటారు. అది సులువు, కానీ అది ఓటమి. నీవు నీ దారిని ఎంచుకోలేదు. ఎంచుకోకపోతే చాలు, అదే నీ గొప్పతనం. కమలం తన జీవితం మొత్తం ఒక్క మాట కూడా చెప్పదు, నేను ఎంత కష్టం చేశాను అని. అది ఎప్పుడూ ప్రకటించదు. అది ఒకే పని చేస్తుంది, వికసిస్తుంది. మనిషి కూడా అంతే చెయ్యాలి. నీ గతాన్ని నీ వ్యక్తిగతంగా మార్చుకోకు. నీ బాధను నీ అహంకారంగా మార్చుకోకు. నీ కష్టాన్ని నీ పరిమితిగా భావించకు. నీవు బురదలో ఉన్నావని నీవు తక్కువ వాడివి కాదు. నీవు బురదగా మారితేనే నీవు ఓడిపోయినట్టు. ఈ లోకం నీకు ఏమీ ఇవ్వకపోవచ్చు, గౌరవం ఆలస్యంగా రావచ్చు, గుర్తింపు రాకపోవచ్చు. అయినా సరే నీ స్థాయిని నువ్వే కాపాడుకో. ఎందుకంటే చివరికి మనిషికి మిగిలేది తన పేరు కాదు, తన స్థాయి. అందుకే చివరిగా ఒక మాట, నీవు బురదలో ఉన్నా సరే కమలంలా జీవించడం నేర్చుకో. అది ప్రేరణ కాదు, అది అవసరం. లేకపోతే బురదే నీ కథగా మిగిలిపోతుంది. బురద తాత్కాలికం, కానీ నీ స్వభావం మాత్రం శాశ్వతం.
Nenilaa-unnanu. మీరు కూడా మీలాగే సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.